ముంచెత్తడానికి వచ్చిన మా mala బంధువులందరికీ జై భీమ్, జై భీమ్. ఈ హైదరాబాదులో ఉన్న రాజకీయ పార్టీలకి మాలలు మనువాదులని చెబుతున్నటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి లక్షలాదిగా తరలి వచ్చిన నా mala కుల బాంధవులకి ప్రత్యేకంగా జై భీమ్. ఇది ముప్పై సంవత్సరాల తర్వాత mala సామాజిక వర్గం మా ఆత్మగౌరవ నినాదంతో మేము ఆత్మగౌరవం దెబ్బతీస్తే ఎవరిని వదలము, అంబేద్కర్ వారసులమని వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక జై భీమ్. ఎస్, మేం మనువాదులమా? మాకు చరిత్ర లేదా? మా mala సామాజిక వర్గం ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి అన్నదమ్ములుగా కాపాడుకున్న కమ్యూనిటీ అయ్యా మా కమ్యూనిటీ. విప్లవోద్యమం మాదే, సంస్కరణ ఉద్యమం మాదే, అంబేద్కర్ ఉద్యమం మాదే, తెలంగాణ ఉద్యమంలో కూడా మనమే ఉన్నాం. ఏ సామాజిక వర్గాన్ని తులనడలేదు mala సామాజిక వర్గం. ఇంతవరకు మాట్లాడిన వాళ్ళు చూడండి, mala సామాజిక వర్గాన్ని మనువాదులని మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది విప్లవవాదులు కూడా మనవాదులుగా మారి మాట్లాడుతున్న విధానాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మందకృష్ణ గారు mala సామాజిక వర్గాన్ని ముప్పై సంవత్సరాలుగా రాజకీయ పార్టీల దగ్గర తన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడా లేదా? తాకట్టు పెట్టి కారంచేడులో చనిపోయింది మాదిగ సామాజిక వర్గం, కానీ పోరాడింది mala సామాజిక వర్గం. మరి మీకు నీకు చంద్రబాబు నాయుడుకి టీడీపీకి పొత్తేంటని మనం అడగాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇదే వేదికగా నరేంద్ర మోడీ సుప్రీంకోర్టు తీర్పు కాదు, అది నరేంద్ర మోడీ తీర్పు. నరేంద్ర మోడీ తీర్పుని వ్యతిరేకిస్తామా? నరేంద్ర మోడీ తీర్పుని వ్యతిరేకిస్తామా? ఎస్, ఇక్కడ మాట్లాడి సుప్రీంకోర్టు చంద్రచూడ్ దగ్గరికి వెళ్ళాడు. చంద్రచూడు గణపతి ఉత్సవాలకి ఆయన ఇంటికి ఎలా వెళ్తావు? సుప్రీంకోర్టు అంటే ఈ దేశానికి సుప్రీం కదా, మరి ఎందుకు నువ్వు వెళ్ళావు అంటే అది సుప్రీంకోర్టు తీర్పు కాడు, చంద్రచూడు నరేంద్ర మోడీ ఆడుకొని ఇచ్చిన తీర్పు అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా చంద్రబాయుడు ఈ యొక్క బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి నీకు ఏం దోస్తానని మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. మీ వ్యాపార లావాదేవీలేంటి? mala సామాజిక వర్గాన్ని విలన్ చేస్తే చూడు నరేంద్ర మోడీ, చూడు కిషన్ రెడ్డి, చూడు చంద్రబాబు నాయుడు, ఇసుక వేస్తే రాలనటువంటి మా mala సామాజిక వర్గాన్ని చూడు.
ఒకసారి ఒకసారి కెమెరాలు తిప్పండి, కెమెరాలు తిప్పండి. ఈరోజు హైదరాబాద్ అంతా కూడా మాలలమయమైపోయింది. ఉప్పల్లో వెహికల్స్ ఆపారు, వికారాబాద్ నుంచి వచ్చే వెహికల్ ఆపారు, ఇక్కడ నుంచి నిజామాబాద్ నుంచి వచ్చే వెహికల్ ఆపారు, కరీంనగర్ ఆదిలాబాద్ నుంచి ఆపారు. దీన్ని ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ హైదరాబాద్ నిర్మాణం మేం చేద్దాం. ఓ భాగ్యరెడ్డి వర్మ, ఓ బిఎస్ వెంకట్రావు, ఓ శ్యామ్ సుందర్, ఓ హరిహర రామస్వామి, ఓ ఎమ్మెల్యే ఆదయ్య, ఓ ఈశ్వర్ బాయ్. ఇది మాలల చరిత్ర, కాకతీయుల చరిత్ర, కాకతీయుల చరిత్ర. రేచర్ల రుద్రుడు mala సామాజిక వర్గం. ఇది తెలుసుకోవాలి చరిత్ర. మాకు మిమ్మల్ని వేదిక పైకి చాలా మంది మా కాకతీయ, ఉస్మానియా, తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీలు చాలా పెద్దవాళ్ళు, చాలా మేధావులు, మేము ఈ వేదిక పైకి పిలవలేకపోయాం. ఒకసారి దయచేసి మీ అందరికీ పేరు పేరున క్షమాపణలు చెబుతూనే ఇదే స్పిరిట్ను కొనసాగించాలి. ఈ రోజు వచ్చిన ఈ ఐదు లక్షల మంది ముప్పై లక్షల మందిని తీసుకొచ్చే మా ఉద్యమానికి మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఇది. దయచేసి మాలల మీద పాటలు రాస్తా ఉన్నారు, మాలల్ని తులనాడుతూ ఉన్నారు. మా రెంజర్ల రాజేష్ తలుచుకుంటే ఎలా ఉంటుంది? ఎస్, మేము ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు. మా వాట మాకు రావాలి. మీరు చేయాలనుకుంటే త్రీ ఫార్టీ వన్ క్లాస్ ఫోర్ను మార్చకుండా రాష్ట్రాలు ఎలా చేస్తాయో ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నా. అందుకే క్రిమిలేయర్ తీసుకొచ్చారు. ఆ క్రిమిలేయర్ వెనకాల ఉన్న రాజకీయాలు ఏంటంటే రిజర్వేషన్లు ఎత్తివేయాలి. ఈ ఎస్సీల రిజర్వేషన్ ఎత్తివేయాలని బీజేపీ ప్రభుత్వ సంస్థలను అమ్మింది అదానీలకు అంబానీలకు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అందుకే వీడికొచ్చిన మేధావులారా, విద్యార్థులారా, mala సమాజమా, మీరంతా కూడా మీరు కథన రంగంలో కదిలారు. ఈరోజు హైదరాబాద్ నిర్మాణంలో కంటోన్మెంట్ ఉంటుంది. ఇక్కడ mala సామాజిక వర్గం నుంచి తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాళ్ళు గౌడ్ ఫౌండరీలో మాలలు ఉన్నారు. ఈ హైదరాబాద్ నిర్మాణం మాలలది, ఈ హైదరాబాద్ నిర్మాణం మాలలది. అది మన చరిత్ర. అందుకే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తలేరు, దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తలేరని అడుగుతా ఉన్నా. ఎందుకంటే దళితులు చైతన్యమై రాజ్యాధికారం వస్తారు. అందుకే పంజాబ్లో ముప్పై రెండు శాతం ఉన్నటువంటి దళితులను విడదీశారు. అదేవిధంగా మహారాష్ట్రలో విడదీస్తారు, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో విడదీస్తారు. ఇది రాజకీయ పార్టీల కుట్ర. ఈ కుట్రను అర్థం చేసుకోవాలంటే మీరందరూ అధ్యయనం చేయాలి, మీరందరూ పోరాటం చేయాలి, మీరందరూ మన పిల్లల్ని బాగా చదివించి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలి, ఐఏఎస్ ఐపీఎస్లుగా తయారు చేయాలి. అటువంటి మహా ఉద్యమానికి మీరందరూ సిద్ధమా?
సిద్ధమా? That is Ambedkar. Mala Kannamadasu వారసులం, చరిత్ర మనది. అందుకే నేను వంశీకృష్ణ అని చెప్పా, రాయల గండిలో mala చెన్నకేశవుని ఆలయం ఉంది. ఆ చెన్నకేశవ ఆలయంకి ముప్పై లక్షల మంది అప్పుడు మనం అటెండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే సామాజిక ఉద్యమాలు, అంబేద్కర్ సంఘాలు, విప్లవోద్యమం, అంబేద్కర్ ఉద్యమం, ఈవెన్ బిఎస్పీ అత్తే కూడా ఈ యొక్క రాష్ట్రానికి కాన్షీరామ్ గారు ఏమన్నారంటే, మాలల నాయకత్వంలో జరిగితే రాజ్యాధికారం వస్తుంది. ఈ యొక్క సభ mala సామాజిక వర్గాన్ని విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఆర్థిక రాజకీయ రంగాలని బలోపేతం చేయడానికి సిద్ధమవుతామనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఖబర్దార్, అన్ని రాజకీయ పార్టీలారా, మా mala సామాజిక వర్గం ముప్పై లక్షలుంది. మా వాటా రాకపోతే క్షేత్రస్థాయిలో మిమ్మల్ని భూస్థాపితం చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తాం. జై భీమ్, జై mala, జై mala.
జై జై mala, జై జై mala.
Thank you, thank you very much.
Thank you సోదరా. ఇన్ని రోజులు మాలలను అవమానపరుస్తూ మాలలు లేరని అన్ని పార్టీల దగ్గర మనల్ని కృష్ణయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఇన్ని రోజులు మాలలు లేరు లేరు తక్కువ ఉన్నారు నమస్తే అండి అని చెప్తూ మనల్ని అవమానపరుస్తూ అన్ని పార్టీలకు దూరం చేసిన ఈ యొక్క అబద్ధం ప్రచారాన్ని మనం తిప్పికొట్టవలసిన బాధ్యత ఉంది. కాబట్టి ఇప్పుడు ముందుగా డిక్లరేషన్ అయినాక కృష్ణయ్య గారు పాట పాడతారు. మామిడి నారాయణ గారిని, గౌరవనీయులు మామిడి నారాయణ గారు డిక్లరేషన్ చేయవలసిందిగా కోరుతున్నా.